హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈరోజు మన వీడియోలో నేను డిఫరెంట్గా ఒక టాపిక్ తీసుకున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే లాస్ట్ వరకు వినండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో నేను డెకరేటివ్ వీడియోస్ అండ్ సింపుల్గా ఉండే రెసిపీస్, కిడ్స్కి సంబంధించిన videos and travel vlogs share చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తున్న అందరికీ thank you so much. మనకి లాస్ట్ ఒక 3-4 ఇయర్స్ నుంచి బాగా యూట్యూబ్ వీడియోస్ చాలా వైరల్గా అవుతూ ఉన్నాయి కదా. అంటే ఇది వరకు డౌట్స్ వస్తే మనం అమ్మకి, అత్తయ్యకి, ఇంట్లో ఎవరికన్నా ఫోన్ చేసి అడిగేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకెవరికి అడిగేది లేదు. యూట్యూబ్ ఆన్ చేసేసి మనకు నచ్చినట్టు మనం దాన్ని ట్రై చేసేయడం, ఈవెన్ పూజ అయినా, కుకింగ్ అయినా, ఇంకా ఏదైనా సరే. మీరేమంటారు? ఆల్మోస్ట్ 2010 డేస్ అయితే అలా అనిపించేవి. నాకు 2010లో మ్యారేజ్ అయింది. నాకు ఏమి డౌట్ వచ్చినా కొన్ని అమ్మకి ఫోన్ చేసి అడిగేదాన్ని. మా హస్బెండ్కి అత్తయ్య చేసే వంటలు కానీ ఇంకా ఏదైనా అత్తయ్య చేసేవి ఇంట్రెస్ట్ ఉంటాయి కదా ఇష్టంగా, సో నేను అత్తయ్యకి అడిగేదాన్ని. అలా నాది మ్యారేజ్ అయిన తర్వాత స్టార్ట్ అయింది. ఏ చిన్న పూజ చేయాలన్నా అత్తయ్య ఇంట్లో ఉంది కదా, సో అత్తయ్యకి ఫోన్ చేసి అడిగేసి ఇది మనం ఎలా చేస్తాము అని చెప్పేసి అలా చేసేదాన్ని. ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే ఏం డౌట్ వచ్చినా సరే అవన్నీ మిస్ అయినట్టు అనిపిస్తాయి నాకు. ఏం డౌట్ వచ్చినా ఒకసారి యూట్యూబ్ ఆన్ చేసేద్దాం, ఇది ఎలా చేస్తారా అది ఎలా చేస్తారా చూసేసుకోవడం చేసేసుకోవడం అలాగే అయిపోతుంది. మీరేమంటారు, అవునా కాదా? అండ్ ఒక 2-3 ఇయర్స్ నుంచి పూజలు అనేవి చాలా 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 వైరల్ అయిపోయాయి. మా ఇంట్లో కూడా అండి, నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, అమ్మాలు 4 గంటలకు లెగిసి, మా అమ్మ కానీ పెద్దమ్మ కానీ 4 గంటలు లెగిసి పూజ చేసి అమ్మ నాన్న ఇద్దరు దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసేవారు. సేమ్ మా పెద్దమ్మ పెద్దనాన్న కూడా అంతే అలాగే చేసేవారు. మా అత్తలందరూ చాలా భక్తిగా చాలా నిండుగా పూజ చేసేవారు. సేమ్ నేను పెళ్ళయ్యాక మా అత్తగారు కూడా అలాగే పూజ చేసుకోవడం, అత్తయ్య టైం బట్టి అత్తయ్య పూజ చేసుకోవడం అంతవరకు నేను అబ్జర్వ్ చేశాను. బట్ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి పూజలు ఎలా ఉన్నాయి అంటే అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే రకరకాలుగా డెకరేషన్లు, రకరకాలుగా పూజలు, అసలు అవి చూసి మనం నార్మల్గా ఎంత సింపుల్గా చేసుకునే వాళ్ళమైనా లేదు మనం కూడా ఏదో చేద్దామా అని చాలామంది అయితే దానికోసం టెన్షన్ పడిపోయి ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నారో అదైతే నేను చాలామంది దగ్గర అబ్జర్వ్ చేశాను.
పూజ అంటే అబ్బా పూజ వస్తుంది అని పూజ కోసం వెయిట్ చేయడం కంటే అమ్మో పూజ అనేటట్టు అయిపోయింది. ఇయర్ అయితే అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకి వరలక్ష్మి వ్రతం కానీ, తర్వాత వినాయక చవితి అలాంటివి, దసరా పూజలు కానీ ఓపెన్ చేస్తే సెలబ్రిటీస్ అయితే ఒక 100 మెంబర్స్కి ఏంటంటారు తాంబూలం ఇచ్చామని చెప్పి, 50 మెంబర్స్కి తాంబూలం ఇచ్చాము, తాంబూలం కోసం ఇవి కొన్నాము, అవి కొన్నాము. అసలు అలాంటివి చూస్తే కంపల్సరీ మనం కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం. అవునంటారా కాదా? ఈవెన్ నా వరకు నేను ఎలా ఉంటానంటే నేను అవన్నీ చూస్తాను. నాకు దానిలో నేను ఏదైతే చేయగలుస్తానో అది మాత్రమే చేస్తాను. అండ్ నేను ఇంకా కొంచెం బెటర్గా చేయగలిసినా కూడా అవసరమా అని కూడా ఆలోచిస్తాను. నా థింగ్స్ అలాగుంటాయి. నా పనులు ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేసేవి కొంచెం తక్కువే ఉంటాయి. ఇప్పుడు ఏదైనా చేసుకున్నామంటే నా కోసం, మా ఇంట్లో కోసం, నాకైతే ఇంతవరకు ఓకే అలా మాత్రమే ఉంటుంది. ఎవరో ఏదో కొనుక్కున్నారు, ఏదో తెచ్చేసుకున్నారు, అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు, ఆ పూజలు చేశారు అని అయితే ఆల్మోస్ట్ నేను ఎప్పుడు చేయను. నేను ఏం చేయగలుస్తాను, నా టైం ఇదే టైము, నా పూజ ఇలా ఉంటుంది. నేనైతే ఆల్మోస్ట్ చాలా తక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం. ఆ విషయంలో నాకు నేను బెస్ట్గా చెప్పుకుంటాను. మీలో ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అయితే మాత్రం కొంచెం ఆలోచించుకొని మీ ఇంటికి మీకు ఏది కరెక్ట్గా ఉంటుందో అదే చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం పూజలు చూస్తూ ఉన్నాం కదా, ఇలా రకరకాలుగా పూజలు చేయడం, మార్నింగ్ ఎర్లీ మార్నింగే లెగిసిపోవడం, లేదా అంటే తర్వాత డైలీ అది ఏదో ఒక, ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈ రోజు ఏదో ఒక స్పెషల్. బిఫోర్ అంటే అప్పుడు ఏకాదశి, మనం నాకు తెలిసి కార్తీక మాసంలో ఏకాదశి చాలా స్పెషల్గా చేసుకునే వాళ్ళం. మళ్ళీ వైకుంఠ ఏకాదశి. ఇప్పుడు అలా కాదు, చాలా ఏకాదశులు వస్తున్నాయి, ఏవేవో పూజలు. అంటే మీ అందరూ చేసుకునే వాళ్ళు ఎవ్వరికీ నేనేం అనట్లేదండి, చాలా మంచి విషయం పూజ చేసుకోవడం అనేది. కాకపోతే ఎవరైనా మీరు కూడాను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేసుకొని మధ్యలో మాత్రం ఏ పూజలు ఆఫ్ చేయకూడదు కదా, అలాంటివి చూసుకొని మీరు ఏదైనా స్టార్ట్ చేసుకోండి. నాకైతే నేనేం చేస్తాను తెలుసా, పూజ చేసుకునేటప్పుడు నేను మోస్ట్లీ ఫ్రైడేస్ లలితా సహస్రనామం చదువుకుంటాను. మార్నింగ్ ఏ డే అయితే ఆ అష్టోత్తరం చదువుకుంటాను. తర్వాత నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా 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 ఇష్టం అనమాట. సో నేను ఎక్కువగా ఏదైనా మార్నింగ్ లెగ్గానే ఇంకా ఏదో వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పెట్టుకోవడం, అలాగే నాకు అలవాటు. లలిత మహాలక్ష్మి అష్టకం చాలా లిమిట్గా చదువుకుంటాను. మనకి స్పెషల్ డేస్లో ఉంటాయి కదా కనకధార స్తోత్రం, అలాంటివి చదివేసుకుంటాను అంతే. అంతేగాని గంటలు గంటలు చదివేది కూడాను చాలామంది ఎంతసేపు చదువుతారో కదా, అంటే మీకు టైం ఉంటే అలా చేసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు మనం గుమ్మాలకి ముగ్గులు పెట్టడం, బయట పసుపులు రాసి ముగ్గులు వేయటం, అవి ఆ జాబ్ చేస్తున్న, ఇంట్లో ఉంటున్న అందరూ చాలా చక్కగా చేసుకుంటున్నారు. కొన్ని చేంజెస్ ఉంటాయి కదా, అవి చాలా బాగుంటాయి. కొన్ని చేంజెస్ ఏంటంటే మనకి చాలా స్ట్రెస్గా ఉంటాయి. మనం అది అబ్జర్వ్ చేసుకొని మనకి ఏ చేంజ్ అయితే బాగుండిందా, హ్యాపీగా ఇంట్లో పాజిటివ్గా అనిపిస్తూ ఉందా అది. అండ్ మనం ఇలా చేంజ్ చేసుకోవడం వల్ల అబ్బా చాలా స్ట్రెస్ పెరిగిపోతుంది, కంపల్సరీ అలానే చేయాలి, అలా చేయకపోతే బాగోదేమో అని కొన్ని పనులు ఉంటాయి. అలాంటివి అయితే మీరు లీవ్ చేసేసి మీకు ఏవైతే బాగుంటాయో అవే చేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఈ ఇయర్లో అయితే మరీ బాగా అంటే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది అంటాం కదా, అలా కూడా చాలామంది నేను అబ్జర్వ్ చేశాను. అండ్ నా ఫ్రెండ్స్లో నేను ఒకరి కోసం చెప్తాను, సురేఖ గారు అని చెప్పేసి నా ఫ్రెండ్ ఉంటారు. ఈ మధ్య కాలంలో అందరూ ఇలా చేయడం అలా చేయడం, ఆమె అయితే ఆల్మోస్ట్ 2000 మేమిద్దరం 16, 15 నుంచి కలిసి ఒకే చోట ఉన్నాం. అప్పుడు కూడా ఆమె మార్నింగ్ 4 o'clock లెగుస్తారు, ఇల్లంతా తుడిచిపెట్టుకొని ఒత్తేసుకొని బయటన డైలీ గుమ్మంకి పసుపు రాసి బొట్లు పెడతారు, డైలీ పసుపు రాసి ముగ్గులేస్తారు. సో అప్పటి నుంచి ఆవిడ చేస్తూ ఉన్నారు. ఆమెను చూసి ఇప్పుడు నా ఫ్రెండ్స్ మేము కొంతమంది ఉంటాం కదా, మనం కూడా ఈవెన్ నేనైతే 10లో మ్యారేజ్ అయ్యి 12, 11 అస్సలు నాకేమీ లేదండి. ఎప్పుడో ఫ్రైడే, థర్స్డే, సాటర్డే పూజ చేసుకోవడం అలాగే చేసుకునేదాన్ని. తర్వాత తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా ఒకేసారి ఇలా అలవాటు చేసుకోవాలి కంప్లీట్గా అయితే ఎప్పుడు అనుకోలేదు. స్లోగా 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 ఏదైనా మనం చేస్తూ ఉంటే అది అలవాటు అవుతుంది. అలా ఒకరు చేశారు కదా అని మనం చేసేయాలంటే ఎక్కువ రోజులైతే అవి చేయలేము. ఒకవేళ మీరు ఎక్కువ రోజులు చేయగలిసినా సరే మీ లైఫ్లో ఏదో ఒక దాన్ని మిస్ అయిపోతారు. అంటే ఆ టైంలో మీ పిల్లలతో స్పెండ్ చేసే టైం కానీ, హస్బెండ్తో మాట్లాడే టైం కానీ, లేదా ఇంట్లో ఇంకొకటి అలాంటివి కూడా ఒకసారి అబ్జర్వ్ చేసేసుకోండి. అయితే మార్నింగ్ పూజ చేసుకోవడం కానీ ఇవన్నీ మాత్రం అందరూ డైలీ చేసుకోవాలని నేను చెప్తానండి. ఇల్లంతా నీట్గా పెట్టుకోవడం, మార్నింగ్ పూజ చేసుకోవడం, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, అవన్నీ డైలీ లైఫ్లో అందరం చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే స్ట్రెస్గా తీసుకునే పూజలు అయితే కొంచెం లిమిట్ చేసుకొని ఇది చేయగలుస్తామా అది చేయగలుస్తామా చూసుకొని చేసుకుంటే కంపల్సరీగా దేవుడు మనకి మంచిగానే చూస్తాడు. మీరేమంటారు? అవునా కాదా? కామెంట్లో చెప్పండి. నాకైతే ఇయర్లో మాత్రం శ్రావణ మాసం అప్పుడు యూట్యూబ్ ఆన్ చేస్తే వీడియోలు చూసి పిచ్చి లెగిసిపోయేది. డెకరేషన్లు వాళ్ళు చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వాళ్ళు, వీళ్ళకి ఇదేనా పని, అమ్మలారా మీకు దండం తల్లి అనిపించింది లిటరల్లీ.
ఇయర్లో అయితే ఇది బాగా చేంజెస్ అనిపించాయి. చాలా రకరకాల కొత్త పూజలు వచ్చాయి కదా. అంటే నేను కూడా అన్నీ చేస్తానండి. నేను చేసేవన్నీ అందరికీ చెప్పాలని లేదు, అన్నీ ఎవరికి చెప్పను కూడాను. కొన్ని చెప్తాం, కొన్ని చెప్పుకోము. కాకపోతే మీరు చేసేవి అబ్జర్వ్ చేసేసుకోండి. ఇలా చేయడం మాకు స్ట్రెస్గా ఉంది, ఇలా చేస్తే మాకు బాగుంది అని. దానివల్ల మనకు మనం హ్యాపీగా ఉండొచ్చు. నాకైతే ఇయర్లో అలా అనిపించింది, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నిజమే అలాగే ఉంది అనుకుంటే చెప్పండి, లేదు మీరు కొంచెం ఎక్కువగా ఫీల్ అయ్యారు అనుకున్నా సరే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye.